ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు సినిమాల నుంచి వచ్చారు కాబట్టి సేమ్ సినిమాలో ఏ విధంగా ఎలివేషన్స్ ఉంటాయో, సినిమాలో ఏ విధంగా పిఆర్ స్టంట్స్ ఉంటాయో, రాజకీయంలో ప్రభుత్వంలో కూడా బహుశా ఆయన అవి అన్ని సినిమా స్టైల్లోనే ఆశిస్తున్నట్టున్నారు. బయట అడుగు పెడితే ఏదో ఒక టెన్షను, ఏదో ఒక డైవర్షను. మొన్నటికి మొన్న రాజోలు, కోనసీమ జిల్లాలో ఇక్కడ పర్యటించారు. చివరికి సొంత పార్టీ కార్యకర్తలే ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. దాని డైవర్షన్ కోసం ఏదో అనుమానిత వ్యక్తులు కదలికలు ఉన్నాయని చెప్పి వాళ్ళ పార్టీ సరే ఆయన ఏమంటారు డిప్యూటీ సీఎం కార్యాలయం అన్నమాట, వాళ్ళు ఎస్పీకి ఫిర్యాదు చేయడం, ఎస్పీ అనుమానాస్పద వ్యక్తి అన్న వ్యక్తిని తీసుకొని వచ్చేసి విచారించడం. నిన్న విచారణ అయిపోయిన వెంటనే అవును ఆయన వైసీపీ కార్యకర్తే కానీ జనసేన ఎమ్మెల్యేనే పాసులు ఇచ్చారు, పాసులు తీసుకుని వెళ్ళారు, ఆయన ఒక రైతు అని చెప్పి వార్తలు వచ్చాయి. కానీ భయంకరమైన ట్విస్ట్ ఏంటంటే ఆయన జనసేన కార్యకర్త అట. మొదట్లో వైసీపీలో ఉన్నమాట వాస్తవం అట ఫస్ట్లో, తర్వాత వీళ్ళందరూ జనసేనలోకి వెళ్ళారట, జనసేన కార్యకర్త అట. రాజోలులో జనసేనలో రెండు వర్గాలు ఉన్నాయట. అయితే ఈయన పర్యటనకు పాసులు ఇస్తారు కదా, ఆ పాసులు ఇచ్చినప్పుడు మొదట గూడపల్లికి చెందినటువంటి మండల పరిషత్ ఉపాధ్యక్షుడు సుందర శ్రీనుబాబుకి ఇచ్చారట పాసు. ఆయన అనారోగ్యం వల్ల వెళ్ళలేకపోతే అతడి పాసు నరసింహమూర్తికి ఇచ్చారట. నరసింహమూర్తి పాల్గొన్నారు. అయితే ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయి కదా, ఒక వర్గం మరో వర్గం మీద ఆయన వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, ఫస్ట్ నుంచి జనసేనలో ఉన్న వాళ్ళకి ఇవ్వలేదని కొందరు, అందరూ జనసేన వాళ్ళే అని కొందరు ఆ వర్గానికి ఇచ్చుకున్నారు, కొందరు ఈ వర్గానికి ఇచ్చుకున్నారు, కొందరు ఫుల్ ఆధిపత్య పోరు, పాసులు రాని వాళ్ళు అంత వైసీపీ వాళ్ళకి ఇచ్చారని చెప్పి ఈ ఏమంటారు ఈ ఉప ముఖ్యమంత్రి జనసేన ఈ వాళ్ళకు ఫిర్యాదు చేశారట పై స్థాయిలో, వీళ్ళకి ఇచ్చారు వాళ్ళకి ఇచ్చారని. అసలే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు ఆయన పర్యటనలో, సొంత పార్టీ వాళ్ళ నుంచే విమర్శలు, సొంత పార్టీ కార్యకర్తలు ప్రశ్నిస్తూ ఉన్నారు. అరే ఇదేదో బాగానే ఉంది కదా, వైసీపీ మీదకు తోసేద్దాం, అరే ఇంక మా మీద ఏదో రెక్కి అని చెప్పి తోసేద్దాం, కొన్ని రోజులు మస్తు హడావిడి ఉంటుంది అనుకొని ఇమ్మీడియట్గా వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేయడం, నేరుగా ఎస్పీ రంగంలో దిగి విచారించడం తో బయటపడింది ఇదంతా జనసేన కార్యకర్తనేనట. అందులో వర్గ విభేదాలతోటి ఇది సేమ్ ఇది కానీ సీజ్ the ship లాగే అయిపోయాయి కదా, ఇది కానీ సీజ్ the ship లాగే అయిపోయాయి లాస్ట్కి. అయితే ఇది ఎంత కామెడీ, <clears throat> ఇది ఇట్లా ఉంటే ఈ టీవీ ఛానళ్ళు అనబడే ఈ పనికిమాలినోళ్ళు కూర్చో ఉంటారు కదా, <clears throat> వాళ్ళ హెడ్డింగ్లు ఈయనపై రెక్కీ అట, ఈయనపై హత్యా ప్రయత్నమా, ఈయన ప్రాణాలకు ముప్ప, ఈయన భద్రతకు ముప్ప, ఒరిని పాసుగుల ఏం కమేడియన్లు రా వీళ్ళు బాబోయ్.
అసలు జబర్దస్త్ కామెడీ కూడా నిలబడదు కదరా బాబు మీ ముందు నిజంగా. ఆ జబర్దస్త్ కామెడీ షోలు పిలిచేసి వీళ్ళని సీరియస్గా వీళ్ళని కూర్చోబెట్టి దీన్నే జబర్దస్త్ అని పేరు మారిస్తే అయిపోతుంది మీకు. మళ్ళీ డిబేట్లు ఎందుకురా స్వామి? ఆడ జరుగుతున్నవి అవి అయితే ఈ ఎదవలు చూడండి, హెడ్డింగులు చూడు, ఈ ఎదవలు పనికిమాలినోళ్ళు వార్తలు చూడు. అదే చెప్పాను కదా, సినిమాటిక్ ఎలివేషన్స్. రోడ్డు మీద తాగుబోతాడు ఎవడో తిట్టుకుంటే, మా ఇంటికి వచ్చే దారిలో తిట్టుకున్నారు కాబట్టి నా మీదకి వస్తున్నారేమో అని చెప్పి నా కోసం బీహార్ నుంచి గుండాలు వచ్చారు అని ఇటువంటి మాటలు. వాళ్ళ పార్టీ కార్యకర్త పాల్గొంటే అక్కడున్న వర్గ విభేదాలతో పాసులు రాని వాళ్ళు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు అని చెప్పి వాళ్ళు ఏదో చెబితే వెనక ముందు ఆలోచించకుండా మళ్ళీ ఫిర్యాదు, ఎస్పీ విచారణ, లాస్ట్కి ఏం లేదని తేలితే ఈ కమీడియన్లు మాత్రం ఈ టీవీ స్టూడియోలో కూర్చొని పనికిమాలిన వాళ్ళు నోటికి ఏదొస్తే అది మాట్లాడడం. ఏం దరిద్రులు రా బాబు నిజంగా, చీ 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 చీ.